హలో హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగానే ఉన్నాను. Welcome to my channel. Dharmapuri క్షేత్రానికి వచ్చామండి మేము. కాకపోతే శివాలయం టెంపుల్ అని వెంకన్నబాబు టెంపుల్ అని అన్ని టెంపుల్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. లోపలికి ఎంట్రన్స్ వెళ్దాం అన్నాడండి, చూద్దాము. ఇక్కడ నవగ్రహాల పూజ కూడా జరుగుతుంది. శివాలయం టెంపుల్ అండి, గణపతి స్వామి, కుమారస్వామి, శివయ్య టెంపుల్ అండి. మూడు ముగ్గురు కలిపి ఉన్నారు. చూసొద్దాం రండి.
అయితే శివాలయం టెంపుల్కి వచ్చాం. ఇందా
గర్భగుడిలో స్వామివారి వీడియో తీయొద్దు అని అంటే ఇంకా బయట నుంచే తీసుకుని వచ్చేస్తున్నాం.
అక్కడే ఉండు, నువ్వు అక్కడే ఉండు. చాలా అద్భుతంగా ఉందండి అమ్మవారి గుడి. శివాలయం టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మవారి గుడి వచ్చేనా? నాగరాజ స్వామి అండి. అసలు నాగేంద్ర స్వామి కొండ వెలిసిన అమ్మవారు ఇక్కడ పాత గుడి అండి, పాత గుడి. గుడి చుట్టూ ప్రదక్షిణ చేయొచ్చు. దుర్గమ్మ తల్లి గుడి మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అమ్మవారు దండం పెట్టుకుని వరాహి అమ్మవారు. అమ్మ గుడిలో ఉందమ్మా మంచమ్మ తల్లి.
అయ్యప్ప స్వామి టెంపుల్ అంటే ఇంకెవరు లేరని ఇంక అందుకే అక్కడ నుంచి వీడియో తీయలేదండి. అక్కడ
ఇందా తిరిగేస్తారా? ఇందా ఇందా. గోవిందరాజ స్వామి గుడి అనేది. ఆహా, ఇక్కడ ఓం గుణం అవి జరుగుతాయి అనుకుంటాను. ఇక్కడ గణపతి స్వామి నివాసం ఉంటది. ఇది ఆశ్రమం, శివబాలయోగి మహారాజా ఆశ్రమం అంటుంది. ఇది ఆశ్రమంలోకి వెళ్తున్నాం. అది చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. మేము ఇప్పుడు రావడం ఇదే ఫస్ట్ టైం. చూడడానికి కూడా అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. జ్ఞాన మందిరం అంట. కాళ్ళు కలుపునియా అరుణాచల మహేశ్వరి స్వామివారు. కాళ్ళు వెళ్తాయా? పద్మావతి దేవి ఆలయం. పద్మావతి అమ్మవారు అనుకుంటావా? పద్మావతి అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని మళ్ళీ ఆత్మలింగేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని స్వామివారి అమ్మ దండం పెట్టుకుంటే అమ్మ దండం పెట్టుకో. వీడియో తీయకూడదు. అష్టభైరవి కాళ్ళు కాలుతాయా? పరిగెత్తారు పరిగెత్తారు పరిగెత్తారు. ధర్మపురి క్షేత్రం అనేది చాలా బాగుంది. మీరు కూడా విచ్చేయండి. చేసిన తర్వాత చాలా బాగుంటుంది. ఒక్కో ప్లేస్ ఒక్కో ప్లేసు చాలా అద్భుతంగా ఉంది. పరిగెత్తుకొచ్చాయి. కళ్యాణ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. అది చాలా బాగుంది. లొకేషన్ మట్టుకి చాలా బాగుంది. అమ్మవారి గుడి ఉంది, వెంకన్నబాబు గుడి ఉంది, శివాలయం ఉంది, ఆత్మలింగం ఉంది, అష్టలింగం ఉంది. చేసా చాలా బాగుందండి. చాలా చూడవలసిన ప్రదేశం. చాలా అద్భుతంగా మీరే చూడండి. మీరు మనకి చేయొద్దు, కంపల్సరీ చేయండి. హైదరాబాద్ నుంచి కూకట్పల్లి నుంచి ఇక్కడ ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ధర్మపురి క్షేత్రం ఉండే లొకేషన్లో కొట్టినా కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. గుడి అండి వెంకన్నబాబు గుడి చాలా ఇష్టమైనది. అనుకున్న కోరికలు తీర్చే గుడి అండి. రా చాలా అద్భుతంగా ఉన్నారండి. వీడియో తీయకూడదు అసలు, అందుకని తెలియకుండా తీసాను. చూడవలసిన గుడి అండి, అసలు చాలా నిదర్శనం ఉంది ఇక్కడ. లొకేషన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఉండే వాళ్ళకి వెళ్ళాలనిపించట్లేదు ఇక్కడ, అంత చల్లగా ఉంది, నిదర్శనం కూడా ఉంది. చేతి చేతి శ్రీకృష్ణ పరమాత్మ. అదే వాటర్ లేదు, వాటర్ ఉంటే మటుకి చాలా బాగుండేది. ఇక్కడ ఎండాకాలం వల్ల అనుకుంటా. లొకేషన్ మాత్రం అద్భుతంగా ప్రశాంతంగా ఉంది, చల్లగా ఉంది. విచ్చేయండి. చూస్తే మటుకి చాలా వెళ్ళాలనిపించదు, అంత బాగున్నాయి. ధర్మపురి క్షేత్రం. జాగ్రత్తగా నడుచుకుంటారా? బాగుందా?
బాగున్నాయి.
బాగుందా? చాలా బాగుంటుంది.
కానీ
జ్ఞాన సరస్వతి ఆలయం కూడా ఉందండి ఇక్కడ. మనం కూడా వెళ్ళి చూసొద్దాం రండి, మనం కూడా అందరూ వెళ్ళి చూసొద్దాం. అయితే గుడిలో గర్భగుడిలో మాత్రం తీయడానికి లేదు, అంటే మూలమూర్తిని తీయడానికంటే తీయకూడదు శాస్త్ర ప్రకారంగా అయితే కదా. అలాగనే కానీ చూడడానికి చుట్టూ లొకేషన్ మట్టుకి చాలా బాగుంది. అన్ని దేవస్థానాలు ఉన్నాయి కాబట్టి. రాములవారు కూడా ఉన్నారు, చూద్దాం రండి. అక్కడిక్కడ వెళ్ళి ఆయన కూడా దర్శనం చేసుకుని వద్దాం. రామయ్య తండ్రి కూడా దర్శనం చేసుకుని రా, దండం పెట్టు కదా. స్వామి దండం పెట్టుకో, దండం పెట్టు, దండం పెట్టు. అటు అటు సైడు ఇక్కడ కొండల మట్టి శివయ్యని తండ్రి అలంకరణ చేశారండి, ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ మహర్షి ఆయన పేరంటో తెలియదు కానీ చాలా గృహగా బాగా అద్భుతంగా చేశారు. మటుకి చూడాలి చూడాలని అనిపిస్తుంది కానీ ఎలబుద్ధి కావట్లేదు. మీరు కూడా రండి, చూసి తరించండి. కాళ్ళు కలిపోతున్నాడు.
చాలా అద్భుతంగా ఉందండి పార్క్. కింద పార్క్ కింద ఉంటాయి, పార్క్ కింద కూడా ఉంది, దేవస్థానాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు జ్ఞాన సరస్వతి ఆలయం దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. రండి చూసొద్దాం, రండి ఇక్కడికి చూసొద్దాం. ఇప్పుడు మనం కూడా వెళ్ళి చాలా అద్భుతంగా ఉన్నాయి గుళ్ళు మాత్రం. కృష్ణ అవతారం అండి. ఎవరో తెలియదు కానీ ఏదో మహర్షి అనుకుంటేనా, మహర్షి అనుకుంటే కాళ్ళకి వెళ్తాము. ఇక్కడ యోగశాల కూడా ఉంది, ఇక్కడ యోగశాల కూడా ఉందండి. ఇక్కడ యోగశాల కూడా ఉంది.